హాయ్ అండి, అందరికీ నమస్కారం. Brahmamudi serial ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కావ్య అయితే రాజుకి అడుగుతూ ఉంటుంది, నాదొక చిన్న కోరిక అండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని రాజు అయితే సరే చెప్పు, ఏంటో ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజ్. ఏం లేదండి, మీరు క్షేమంగా ఈ కేసు నుంచి బయటపడితే నేను మీతో కలిసి శ్రీశైలం వస్తానని మొక్కుకున్నానండి, అంతే శ్రీశైలం వెళ్దామండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. వెంటనే రాజు అయితే సరే ముందు నీ మొక్కు తీర్చుకున్నాకే మనిద్దరం కులు మనాలి వెళ్ళాలి అంతే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజు అయితే. వెంటనే ఆ మాటలు విని కావ్య అయితే అవునండి అంతే అంతే అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే వెళ్దామని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. యామిని అయితే కావ్య ఫోటో తీసుకొచ్చి ఒక అతనికి ఇస్తూ చూయిస్తూ ఉంటుంది. అతను అయితే కావ్య ఫోటో దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. వెంటనే యామిని అయితే ఇలా చెప్తూ ఉంటుంది అతనితో, వెంటనే ఈ భూమి మీద ఈ శాల్తీ లేకుండా చేయాలి, ఫోటో బాగా చూడు, ఈ అమ్మాయిని చంపేయి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే అతనైతే సరే సరే మేడం అలాగే చంపేస్తాను, ఒక్క ఆనవాలు కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తాను, అదే నా ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించేసి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రాజ్ మన ఇద్దరి మధ్య ఎవ్వరు వచ్చినా సరే నేను ఇలాగే చేస్తాను, కావ్య కొద్దిసేపట్లో కావ్య ఈ లోకంలోనే లేకుండా చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి కావ్యని ఏం ప్లాన్ చేసి ఎలా చంపేయబోతుంది, మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.